సైబర్ నేరాల బారిన పడకుండా ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, జాగ్రత్తలు తీసుకోవాలని కర్నూలు రేంజ్లోని కర్నూలు, నంద్యాల, కడప, అన్నమయ్య నాలుగు జిల్లాల ప్రజలకు Kurnool range D I G doctor Koya Praveen గురువారం ఒక ప్రకటనలో తెలిపారు. ఏ బ్యాంకు వారు కూడా ఓటీపీలు అడగరన్నారు. తెలియని వ్యక్తులు ఎవరు అడిగినా కూడా చెప్పకూడదన్నారు. ఎవరికి షేర్ చేయకూడదన్నారు. తెలియని లింకులు క్లిక్ చేయకూడదన్నారు. డిజిటల్ అరెస్టులు అనేవి ఏమీ లేవన్నారు. అవన్నీ సైబర్ నేరగాళ్లు చేసే మోసాలన్నారు. ఆన్లైన్లో పెట్టుబడులు పెడితే అధిక మొత్తంలో డబ్బులు రెట్టింపు అవుతాయనే సైబర్ నేరగాళ్ల మాటలు నమ్మి ప్రజలు మోసపోకూడదన్నారు. నకిలీ లోన్ యాప్స్ రుణాలు తీసుకోకూడదన్నారు. సులభంగా లోన్ పొందవచ్చని సామాజిక మాధ్యమాల ద్వారా లింకులు పంపుతారు, ఫోన్లు చేస్తారన్నారు. బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ లేకుండా, ఎలాంటి ధ్రువపత్రాలు లేకుండానే లోన్ ఇస్తామంటే అనుమానించాలన్నారు. మీకు తక్కువ మొత్తంలో లోన్ ఇచ్చి భారీ మొత్తం తిరిగి చెల్లించమంటారు. లేకపోతే మీ గ్యాలరీలోని ఫోటోలు అశ్లీలంగా మార్ఫింగ్ చేసి మీ ఫోన్లోని బంధువులకు, స్నేహితులకు పంపుతామని బెదిరిస్తారు. ఎవరైనా సైబర్ నేరాల బారిన పడితే బాధిత ప్రజలు వెంటనే డయల్ వన్ నైన్ త్రీ జీరోకి ఫోన్ చేసి సమాచారం అందించాలన్నారు. నేషనల్ సైబర్ క్రైమ్ పోర్టల్లో W W dot cyber crime dot gov dot com in ఫిర్యాదు చేయాలన్నారు.
మీరు పదివేలు పెడితే లక్ష రూప పది లక్షలు, మరి మీరు పదివేలు పెడతావు, పదివేలకి ఇరవై వేలు ఇస్తాడు, ఇరవై వేలు వచ్చిన తర్వాత లక్ష రూపాయలు పెడితే రెండు లక్షలు మూడు లక్షలు ఇస్తాడు, కోటి రూపాయలు ఇచ్చిన తర్వాత ఎత్తేస్తాడు జెండా.
అవును. హ్మ్.
సో ఆ దురాశ మెయిన్ మనం ఉన్న ఏదైనా కానీ ఇది ఇందాక చెప్పాగా మీకు, భారతదేశం అభివృద్ధి ఏడు శాతం, బ్యాంకు వడ్డీ తొమ్మిది శాతం, బ్యాంకు దగ్గర అప్పు తెచ్చుకుంటే పదకొండు శాతం, మ్యాక్సిమం నువ్వు ఏం చేసినా రెండు రూపాయలు మూడు రూపాయలు, ఏమన్నా కొన్ని దానిలో four five rupees rate of interest మించి రాదు మీకు.
<chuckles> హ్మ్.
మీకు అబ్నార్మల్ ఇచ్చారంటే మీ నెత్తి మీద శటగో వెంకటేశ్వర నామాలు పెడతాయి అనేది మీరు గుర్తు.
<chuckles>
సపోజ్ అన్నోన్ నెంబర్ నుంచి ఎవడు అడిగినా కానీ మీ bank related bank related data కానీ ఓటీపీస్ కానీ ఎవరితో షేర్ చేయకూడదండి. ఎందుకంటే బ్యాంక్స్ ఎవరు కూడా మీ మీ పాన్ కార్డు ఆధార్ కార్డు ఎవరు అడగరండి, ఓటీపీ ఎవరు అడగరు. నెక్స్ట్ అదొకటి సైబరు. నెక్స్ట్ ఏంటంటే మీ ఫెడెక్స్ మీ మీద ఈ కేసు ఉందంటే వచ్చిదా నా అడ్రస్ చెప్తా వచ్చి పట్టుకెళ్ళంటే ఆటోమేటిక్గా వాళ్ళే కట్.